ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమో నమః. దేశ విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. మనము ఈ వినాయక చవితి పండగను ఏ రోజున జరుపుకుంటాము, పూజా విధానాలు ఏమిటి, వ్రతకథ విధానం ఏమిటి అనే విషయాలన్నింటినీ మనము తెలుసుకుందాము. విఘ్నాలను తొలగించే స్వామి వినాయకుడు. మనకు విద్య, బుద్ధి, జ్ఞానాన్ని ప్రసాదించే స్వామి గణపతి. తల్లిదండ్రులయందు అపరిమితమైనటువంటి ప్రేమ, గౌరవం, భక్తిభావం కలవాడు వినాయకుడు. అందుకే ఆ స్వామి నేటి తరానికి ఆదర్శం. అలాంటి విఘ్నేశ్వరుడు భాద్రపద మాసం శుక్లపక్ష చవితి రోజున వినాయకుడి జననం జరిగిందని, గణాధిపత్యం కూడా అదే రోజు వచ్చిందని పలు పురాణ కథలు మనకు చెబుతూ ఉన్నాయి. మరి ఈ సంవత్సరము వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో అనగా క్రోధీనామ సంవత్సరంలో భాద్రపద మాసం శుక్లపక్ష చవితి సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం రోజున వచ్చింది. ఆ రోజున మనము వినాయక చవితి పండుగను జరుపుకుంటాము. ఆ రోజు జరిపేటువంటి పూజా విధానం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. మరి ఈ పూజలో మొట్టమొదటిగా వినాయక చవితి రోజు ప్రాతకాలాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించాలి. మరి ఇంటి గడపలకు పసుపు రాసి ముగ్గు వేసుకోవాలి. ఇంటికి మామిడాకు తోరణాలు కట్టి పూలతో అలంకరించుకోవాలి. తర్వాత స్వామివారిని మనము పూజా గదిలో కానీ లేకుంటే మన యొక్క హాల్లో ఈ ఈశాన్య భాగంలో కానీ ఉంచడానికి అక్కడ మంచి గోమయంతో అలికేసి ఒక ఆసనాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ ఆసనం పైన వినాయకుని ప్రతిమను ఉంచాలి. ఆ వినాయక ప్రతిమ ఎలా ఉండాలి? బంగారు, వెండి అలా కాకుండా మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని పెట్టడమే శ్రేయస్కరము. అది చాలా పవిత్రమైనటువంటిది. అలాంటి మట్టి విగ్రహాన్ని తీసుకుని వచ్చి దానికి గంధము, పసుపు, కుంకుమలతో అలంకరించాలి. అలంకరించి మనము ఆసనం పైన వినాయక స్వామిని ఉంచాలి. ఉంచి అక్కడ ముందర ఒకటి పసుపుతో గణపతిని చేసి మనం గణపతిని కూడా పెట్టుకోవాలి. అక్కడ ఒత్తి పత్తి వస్త్రాన్ని కూడా గణపతికి మరియు పసుపు గౌరమ్మ కూడా అక్కడ పెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఈ యొక్క వినాయకుని విగ్రహం పైకి ఒక పాలవెల్లిని తయారు చేసుకోవాలి. మనం దీపావళి నోముకు అలా చేసుకున్నట్టుగా ఒక పాలవెల్లిని మరి మొక్కజొన్న పొత్తులతోని, పండ్లతోని, పూలతోని అంత అలంకారం చేసుకొని పైన ఒక కిరీటంలా గొడుగులాగా పాలవెల్లిని మనము తయారు చేసుకోవాలి. తర్వాత మనం పాలవెల్లిని ఎప్పుడైతే చేసుకుంటామో మనం కలుషాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. కొందరి ఇళ్లల్లో కలుషం ఉంటుంది, కొందరి ఇళ్లల్లో కలుషం పెట్టడం ఉండదు. కలుషం పెట్టని వాళ్ళు కలుషం పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు. కలుషం పెట్టేవాళ్ళు మాత్రం ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి పాత్రలో కానీ నీటిని తీసుకొని దానికి పైనంతా పసుపు రాసి గంధము, కుంకుమ, పసుపుతో అలంకారాలు చేసేసి దానిపైన ఒక కొబ్బరికాయ నుంచి ఆ కొబ్బరికాయ పైన జాకెట్ ముక్కల నుంచి దానిపైన గంధము కుంకుమలతో అలంకారం చేసుకోవాలి. ఇంకా ఈ వినాయకుడికి ప్రత్యేకంగా ఇరవై ఒక్క రకాల పత్రిని కూడా తయారు చేసుకోవాలి. తప్పు, స్థాళి, ఉద్దరిని ఇలా అన్ని వస్తువులను తయారు చేసుకోవాలి. అంతేకాకుండా వినాయకుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను మనం సిద్ధం చేసి ఉంచుకోవాలి. అవి ఏంటి వినాయకుడికి ఇష్టమైనవి? కుడుములు, ఉండ్రాలు. మరి ఉండ్రాళ్ళ పాయసం, గారెలు, పులిహోర, మోదుకులు, దద్దోజనం, శనగ గుగ్గిళ్ళు, ఇలా రకరకాల పిండి వంటలు మన శక్తి కొలదిగా చేసి సిద్ధం చేసి ఉంచుకోవాలి. అంతేకాకుండా వినాయకుడిలో ప్రత్యేకమైనది ఏంటంటే మన విద్యార్థుల యొక్క, మన పిల్లల యొక్క పాఠ్యపుస్తకాలు కానీ, మనము లెక్క రాసుకునేటువంటి పుస్తకాలు కానీ వాటిని కుంకుమ గంధంతో అలంకరించి అక్కడ పెట్టుకోవాలి. మరి పూజ మొదలు పెట్టే ముందు మనము ఆ దేవదేవుని ఒక్కసారి ధ్యానించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అలా స్వామిని స్మరించి ఆచమనాన్ని చేసుకోవాలి. సంకల్పం చెప్పుకుంటూ ఆచమనాన్ని చేసుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అంటూ ఆచమనాన్ని చేసుకోవాలి. తర్వాత చేయిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనము సంకల్పం చెప్పుకోవాలి. మన పేరు, మన భర్త పేరు, ఇంటి పేరు అన్నీ చెప్పుకుంటూ మనకి ఆ స్వామిని ఏం కావాలనో అది కోరుకుంటూ సంకల్పం చెప్పుకోవాలి. విజయ, అభయ, ఆరోగ్య, ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతా పూజాం అహం కరిష్యే అంటూ సంకల్పం చెప్పుకోవాలి. దాని తర్వాత ఈ యొక్క గణనాథునికి, విఘ్నేశ్వరునికి షోడశోపచారాలతో మనము పూజించాలి. మరి షోడశోపచారాలంటే గంధం, పసుపు, ఫలాలు, దీపం, ధూపం, నైవేద్యం, కర్పూరహారతి, పుష్పాలు, ఇవన్నిటితో మనము పూజించడం చేయాలి. షోడశోపచారాలతో పూజను చేయాలి. మరి పుష్పాన్ని పూజయామి అంటూ అదాంగ పూజ కూడా పుష్పాలతో చేయాలి. అవి నేను ఒకటి రెండు ఇక్కడ చెప్తాను, ఇంకొక వీడియోలో మిగిలిన అన్ని కూడా చెప్తాను. ఓం గణేశాయ నమః పాదే పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్ఫే పూజయామి. ఓం విఘ్నేశ్వరాయ నమః సర్వాణాంగా పూజయామి అంటూ మనము పూజించుకోవాలి. తర్వాత ఏకవిశంతి పత్రి పూజ కూడా ఏకవిశంతి పత్రి పూజ కూడా చేయాలి. అవి ఇరవై ఒక రకాల పత్రులతో చేయాలి. ఈ పత్రి పూజను కూడా నేను ఒక చిన్న వీడియోలో మళ్ళీ పెడతాను. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః ఏకవిశంతి పత్రాన్ని పూజయామి అంటూ పూజించాలి. తర్వాత ఆ గణపతిని అష్టోత్తర శతనామావళితో మనము అర్చించాలి. ఇంకా తర్వాత బొజ్జ గణపయ్యకు నైవేద్యాలను సమర్పించి ప్రార్థనా నమస్కారము చేసుకోవాలి. మరి ప్రార్థనా నమస్కారం చేసే ముందు పూర్వకాలం నుండి కూడా ఆనవాయితీ మనం చేసినటువంటి అపరాధాలను మన్నించమని మనము గుంజిళ్ళు తీయడం ఆనవాయితీ. అలా బొజ్జ గణపయ్యకు పదకొండు, ఇరవై ఒకటి, నూట ఒకటి మన శక్తి కొలది కూడా గుంజీలను తీయవచ్చు. తర్వాత మనము హారతిని వెలిగించి కర్పూర హారతిని స్వామికి ఇచ్చి మనకిష్టమైనటువంటి ప్రార్థనతో మనం స్వామిని ఆరాధించాలి. తర్వాత ఐదు ప్రదక్షిణాలు చేస్తూ చేతిలో పూలు అక్షంతలు పట్టుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి ఆ అక్షంతలను పూలను స్వామికి సమర్థించ సమర్పించాలి. మళ్ళీ చేతిలో పూలను అక్షంతలను పట్టుకొని వినాయక వ్రతకథ జన్మ వృత్తాంతంను చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మళ్ళీ ఆ స్వామికి మనసారా ఆశీర్వదించమని మనసారా ప్రార్థించి మనం పూజను ముగించుకోవాలి. ఓం శ్రీ గణేశాయ నమః. ఇలా పూజను మనము వినాయక చవితి రోజు చేసుకోవాలి. నేను ఇంకొక వీడియోలో వినాయక వ్రతకథను, పూజా విధానాన్ని, జన్మ వృత్తాంతాల్ని, శమంతకమణి కథను కూడా చెబుతాను. నమస్కారం.